ఆయన పరిస్థితి అంతకుముందు మేము చూసిన తర్వాత 1977లో చూసిన తర్వాత చాలా మార్పు వచ్చింది. ఆయన ఒక రకంగా సన్యాసం తీసుకొని రాజకీయాల నుంచి విరమించి ఏమీ చేయలేనటువంటి నిస్సహాయమైనటువంటి పరిస్థితిని వ్యక్తం చేశారు. మళ్ళీ అదే సందర్భంగా వెంటనే కోలుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఆహారం అందించడం కానీ, వైద్య సదుపాయం చేయటం కానీ, తర్వాత సాంస్కృతిక బృందాలని ప్రత్యేకించి పాటలు పాడేటటువంటి వాళ్ళని, నాటికలు వేసే వాళ్ళని, హరికథ చెప్పేటటువంటి వాళ్ళని వివిధ ప్రాంతాలని తీసుకొచ్చి ప్రజల్లో ఒక స్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపేటటువంటి కార్యక్రమాన్ని ఒక నాయకుడిలా చేశాడు. ఆ విధంగా ఆయన చేసినటువంటి సేవల వలన దివిసీమ మళ్ళా పునర్జీవం పొందగలిగిందని చెప్పేసి మరి అటువంటి మహనీయుడు ఇవాళ మరి 100 సంవత్సరాల తర్వాత మనం తలుచుకొని ఆయన యొక్క సేవలను గుర్తు చేసుకునేటటువంటి రోజు ఇది. మరి అంతేకాదు, ఆయన ఒక మంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా తెలుగు భాష క్షీణిస్తుంది, ఖచ్చితంగా ఈ భాషకి చాలా ప్రమాదకరమైన పరిస్థితి రాబోతుందని చెప్పేసి ఊహించి అప్పుడే ప్రపంచ మహాసభలు పెట్టడం, తెలుగు పుస్తకాలని ఇంగ్లీష్లో ఉన్నటువంటి పుస్తకాలను తెలుగు భాషలోకి అనువదింపజేసి తెలుగులో విద్యా బోధన జరగాలనేటటువంటి కృషి జరపటం, గ్రంథాలయాలను అభివృద్ధి చేయటం, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళంతా కూడా సభలు జరుపుకునే విధంగా ఏర్పాటు చేయటం, ఆర్థిక సహాయం చేయటం, సాంస్కృతిక కళారంగాల్లో ఉన్నటువంటి వాళ్ళని ప్రోత్సహించటం, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు సంఘాలతోటి ఒక సమాఖ్య ఏర్పాటు చేసి ఒక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా తెలుగు భాషకు ఎనలేని సేవ చేశాడు. 75లో ప్రపంచ మహాసభలు జరిపినప్పుడు అది నభూతో న భవిష్యత్తు అని చెప్పేసేసి అందరూ మెచ్చుకున్నారు. ఆ సభల గురించి ఇప్పటికి కూడా ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. అటువంటి భాషా ప్రేమికుడు మరి ఆయన ఆశయాలతోటి ఆయనకు పుట్టిన బిడ్డగా తండ్రికి తగ్గ తనయుడులా మండలి బుద్ధప్రసాద్ ఇవాళ ఆ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాడు. పోల్చుకుంటే ఇవాళ చాలామంది రాజకీయ నాయకులు వాళ్ళ పిల్లల్ని రాజకీయాల్లోకి తీసుకురావటం ద్వారా వాళ్ళకి ఇచ్చేటటువంటి శిక్షణ ఏంటంటే, నువ్వు మళ్ళా నన్ను అనుకరించు, నేను ఏ రకంగా డబ్బు ఖర్చు పెట్టి ఏ రకంగా డబ్బు సంపాదిస్తున్నాను అనేటటువంటి పరిస్థితి ఉంది. బుద్ధప్రసాద్ గారు చాలా ఖచ్చితంగా, నిర్ద్వందంగా, నేను రాజకీయాల్లో డబ్బు, నా దగ్గర డబ్బు లేదు, నేను అవినీతికి పాల్పడను, నేను డబ్బు తీసుకుని రాజకీయాలు చేయను అనేటటువంటి విషయం అనేక సందర్భాల్లో నాకు చాలా స్పష్టంగా చెప్పాడు.